అమ్మా నాన్నని ప్రేమించని వాడు సృష్టిలో దేనిని ప్రేమించలేడు. వాడు ప్రేమించానని చెప్పినా కానీ ఇది అంతా కల్పితం మాత్రమే. ప్రేమ నిజంగా ప్రేమ ఉండి అభిమానం ఉండి మంచి మనిషి అయితే తల్లిదండ్రులను ప్రేమిస్తాడు ఫస్ట్. నెక్స్టే సమాజం కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర కావచ్చు. ఫస్ట్ మంచి మనసున్నవాడు తల్లిదండ్రులను మాత్రమే ప్రేమిస్తాడు. తర్వాత సమాజాన్ని ప్రేమిస్తాడు, స్నేహితులను ప్రేమిస్తాడు, ప్రియురాల్ని ప్రేమిస్తాడు. అంతేగాని తల్లిదండ్రులను ప్రేమించడం చేతగాని వాడు దేన్ని ప్రేమించినా కానీ అందులో అసత్యం ఉంటుంది. అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం గమనించాలి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, తల్లిని తండ్రిని ప్రేమించలేని వాడు సమాజంలో ఏ ఒక్క సన్నివేశాన్ని కావచ్చు, ఏ ఒక్క విషయాన్ని కావచ్చు, ఏ ఒక్క వ్యక్తిని కావచ్చు ప్రేమిస్తున్నాను అని చెప్పాడంటే అది అసత్యము అని గమనించాలి. ఇది కరెక్ట్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you.